Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అద్దిరిపోయే రెండు శుభవార్తలు రావడం జరిగింది. అంటే రైతులకు డబుల్ ధమాకా అన్నమాట. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఉపయోగపడేలా చాలా ముఖ్యమైన అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ఒక్క ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి మొత్తం 12,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. సో ఎకరానికి 6,000 రూపాయలు, యాసంగి సీజన్లో ఎకరానికి మరో 6,000 రూపాయలు ఇస్తూ మొత్తం సంవత్సరానికి 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఇప్పటికే వానాకాలానికి సంబంధించిన రైతు భరోసా డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేసింది. సో కేవలం 9 రోజుల్లోనే దాదాపు 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసింది. సో ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా డబ్బులపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. సో మొదట కొన్ని రూల్స్ తీసుకువచ్చి కొంతమందికి ఇవ్వాలనుకున్న రైతుల విజ్ఞప్తుల మేరకు ప్రభుత్వం నిర్ణయం మార్చుకొని గతంలో ఇచ్చినట్లే అర్హులైన రైతులందరికీ యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు విడుదల చేయగా, యాసంగి రైతు భరోసా డబ్బులను కూడా కేవలం వారం రోజుల్లోనే డిసెంబర్ 30 తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని సమాచారం వస్తుంది. సో ఇక రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. సో 3 విడతలుగా ఒక్కోసారి 2,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అయితే వస్తాయి. సో ఇప్పటి వరకు పిఎం కిసాన్ కింద 21 విడతలు అయితే పూర్తయ్యాయి. ఇప్పుడు 22వ విడతకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో ఈ విడత డబ్బులు జనవరి నెల మొదటి వారంలో విడుదలయ్యే అవకాశం ఉంది. అంటే ఒక సీజన్లో రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 6,000, పిఎం కిసాన్ ద్వారా ప్రభుత్వం 2,000 కలిపి ఒక్క రైతుకు ఎకరానికి అంటే ఒక ఎకరానికి మొత్తం 8,000 రూపాయలు ఒకేసారి అయితే వస్తాయన్నమాట.
ఇలా లెక్క వేసుకుంటే సంవత్సరానికి ప్రతి రైతు 12,000 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు కలిపి 18,000 రూపాయల వరకు ఒక్క ఎకరం కలిగిన రైతుకు అందుతాయి. సో పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయి ఉండాలి. ఈకేవైసీని మూడు విధాలుగా చేసుకోవచ్చు. పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా, పిఎం కిసాన్ మొబైల్ యాప్లో ఫేస్ అథెంటిఫికేషన్ ద్వారా, లేదా మీ సేవలో మనకు సిఎస్సి సెంటర్కు వెళ్ళి కూడా ఆధార్ ఫోన్ నెంబర్తో చేయించుకోవచ్చు. ఇంకా ఎవరైనా పిఎం కిసాన్కు అప్లై చేయకపోతే పట్టాదారు passbook, Aadhaar card, bank account, phone నెంబర్తో వెంటనే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో దరఖాస్తు చేసుకోండి. అర్హత ఉంటే మీ పేరు జాబితాలో చేరి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే రైతు భరోసా విషయానికి వస్తే కనుక కొత్తగా అర్హులైన రైతులు కూడా అప్లై చేసి ఈకేవైసీ పూర్తి చేసుకుంటే యాసంగి రైతు భరోసా డబ్బులు కూడా మీ ఖాతాలోకి జమ అవుతాయి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు భారీ ఆర్థిక సహాయం అందిస్తుంది. సో ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అంటే రైతు స్నేహితులకు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయాలండి. ఇలాంటి మరెన్నో తాజా అప్డేట్స్ను ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని కూడా ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.